ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ అనుదిన ధ్యానమాలిక అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్న మీకు నా వందనాలు. సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ప్రతిదినం ఈ వాక్యాన్ని మీకు అందించుతూ వస్తున్నాను. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి గ్రంథం జెకర్యా గ్రంథం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలోకి మనం వచ్చాం. మరి వాక్యాన్ని ధ్యానించే ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఈ వాక్యాన్ని అనేక మందికి పంపించాలన్న ఆశతో ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. దీనికి తప్పకుండా మీరు సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అనేకులు షేర్ చేస్తారని ప్రేమతో కోరుతున్నాను. దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథము నుండి జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆటిచ్చెను, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొన్న ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడువుగా ఉందువు. మరియు ఇక్కడ నిలబడిన వారికి కలుగునట్లు నా సన్నిధిని నిలబడే భాగ్యమును నీకిస్తాను. చదవబడిన లేఖన భాగాలలో నా మందిరం పైన అధికారిగా ఉంటావు అని యెహోషువతో దేవుడు మాట్లాడటం మనం చూస్తాం. ఎప్పుడు మనం చూసాం కదా గత పాఠాల్లో, ఒక వ్యక్తి దైవ సేవకుడు కావాలంటే అతను చేయవలసినటువంటి కొన్ని పనులు చెప్పుకుంటూ వచ్చాను. ఉదాహరణకు యోబును చూపించాను. యోబు నా సేవకుడు అని పిలిపించుకోవడానికి అతనేమి యాజకుడు కాదు, మందిరములో సేవ చేసినోడు కూడా కాదు. కేవలం అతను ఒక చేతి పని కలిగినటువంటి వాడు. కానీ అతను చేసిన పనులను బట్టి, అతను చేసే కార్యాలు బట్టి అతన్ని నా సేవకుడు అని దేవుడు పిలిచినట్టు పరిశుద్ధ గ్రంథంలో మీరు చూశారు, మీకు నేను తెలియజేశాను. ఈ లేఖన భాగాల్లో మనం గమనిస్తే, ఒకడు దేవుని సన్నిధి నిలబడాలంటే, ఆయన మందిరంపై అధికారిగా నియమించబడాలంటే వాడికి ఉండవలసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు మరలా మనం ఫినెహాస్ అనేటటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటాం.
ఫిన్హాస్ అనేటటువంటి వాడు ఒక యవనస్తుడు, అహరోను యొక్క ముని మనముడు. ఇతను ఇజ్రాయేలు సమాజంలో ఉన్న యవనస్తుడు. ఇతను ఒక సామాన్యుడే తప్ప పదవి కలిగినటువంటి వాడు కాదు. అయితే ఇతనికి నిత్య యాజకత్వం వచ్చింది. ఏం చేసి ఉంటాడు అన్నది ఆలోచించాలి. జెకర్యా గ్రంథంలో యెహోషువ అనే ప్రధాన యాజకునికి దేవుడిచ్చిన వాగ్దానం, నీవు నా మందిరం పైన అధికారిగా ఉంటావు. అనగా దేవుని సంఘములో అధికారం చేయాలంటే మనము ఏం చేయాలి? మొట్టమొదటిగా ఆయన మార్గములో నడవాలి. అధికారం చేయటం అంటే ప్రతి పాస్టర్ గారు చేస్తున్నారని కాదు. సేవకులు వేలకొలదిగా ఉన్నారు, కానీ మందిరంపై అధికారులు ఉండరు. మందిరంపై అధికారం చేయటం అంటే మందిరాన్ని అధికారపూర్వకంగా నడిపించటం, ఖండించటం, హెచ్చరిక చేయడం, వారిని గద్దించడం, ఇది మందిరంపై అధికారం చేయటం అంటే. అంతే తప్ప ఇంటి పనులకి ఒంటి పనులకి జనాన్ని ఉపయోగించుకోవటం అని కాదు. ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు? ఎందుకు నువ్వు వాక్యాన్ని పాటించటం లేదు? ఎందుకు నువ్వు ప్రార్థించలేకపోతున్నావు? ఎందుకు పాట పాడలేకపోతున్నావు అని సంఘాన్ని ధైర్యముగా ఖండించగలిగేటటువంటి సామర్థ్యత కలిగి జీవించటమే మందిరంపై అధికారం చేయటం. చాలామంది మందిరంపై అధికారం చేయలేరు, అధికారిగా నియమించబడలేరు, దాసులుగా ఉంటారు. జీతం కొరకు చేసే ప్రతి ఒక్కడు దాసోహం చేయాలి తప్ప వాడు స్వతంత్రుడు కాదు. ప్రభువు చెప్పిన మాట, జీతగాడు జీతగాడే, కాపరి కాపరే. కాపరి గొర్రెలపైన అధికారం చేస్తాడు. గొర్రెలు మాట వినకపోతే కర్రతో కొడతాడు. కానీ జీతగాడు కొట్టడానికి అవకాశం లేదు, కొడితే అతన్ని తీసేస్తారు. అందుకనే జెకర్యా గ్రంథం చెప్తుంది, 3వ అధ్యాయం, నీవు నా మందిరం మీద అధికారిగా ఉంటావు, అనేకులు నిలబడినట్లుగా నీవు నా సన్నిధి నిలబడే భాగ్యమును కూడా నీకు ఇస్తాను అన్నాడు. సన్నిధిలో ఉండటం అంటే భాగ్యం. ఈ మహాభాగ్యం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ జకర్యాతో యెహోషువ చెప్తున్నాడు అద్భుతమైన మాట. యెహోషువతో చెప్తున్నాడు దూత ఏమనంటే, నీవు నా మార్గాల్లో కనుక యథార్థంగా నడుచుకున్నావంటే నేను నా మందిరం మీద అధికారిగా నియమిస్తాను అని. ఈరోజు ఈ పాట వింటున్న సోదరుడా సహోదరి, ఒక సామాన్యుడు నిత్యయాజకత్వాన్ని సంపాదించుకున్నాడు. అతని పేరు ఫిన్హాస్. అతనికి ఎందుకు వచ్చింది యాజకత్వం అంటే, దేవుడు వారవలేని దాన్ని అతను వారవలేకపోయాడు. అంటే దాని అర్థం, దేవుడికి ఇష్టం లేని దాన్ని ఎప్పుడైతే మనం ఇష్టం లేకుండా తీసుకుంటామో, దేవుడికి నచ్చంది ప్రజలు చేస్తున్నప్పుడు, ఆయన రోషంతో మండిపోతున్నప్పుడు నీవు అదే రోషం కలిగి జీవిస్తావో అదే నీ జీవితానికి మొదట ఆశీర్వాదానికి కారణం. ఇక్కడ ఫినెహాసు చేసిన పని అదే. ఇజ్రాయేలు సమాజమంతా కూడా సిత్తీములో దిగినప్పుడు మోయాబు రాండ్రతో దేవుని ప్రజలు వ్యభిచారం చేస్తూ ఆనందిస్తున్నప్పుడు, వారితో బలిమాంసాలు భుజిస్తూ కలిసిపోయినప్పుడు మోషే చూసి ఏమీ చేయలేకపోతున్న పరిస్థితి. మోషే ఏమాత్రం వారిని ఏం చేయాలో తెలియదు. ఈరోజు చాలామంది పెద్ద పెద్ద సేవకుల ముందర కూడా భయంకరమైన సంఘం లోకంతో కలిసిపోయి జీవిస్తుంటే వాటి కొరకు కనీసం యాక్షన్ తీసుకునేటటువంటి సేవకులు ఉండరు. ఏం చేయాలో కూడా ఆలోచన చెప్పేవాళ్ళు ఉండరు. కానీ ఫినెహాసు ఆ గుంపులోంచి లేచి ఈటి పట్టుకుని వెళ్ళి ఆ ఇద్దరిని ఒక్కసారిగా పొడిచినప్పుడు ఆ తెగులు అక్కడ ఆగిపోయింది అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అప్పుడు వెంటనే దేవుడు అన్నాడు, నేను వారవలేని దానిని ఫినెహాసు చేశాడు గనుక, వారవలేని దాన్ని తాను కూడా వారవలేదు కాబట్టి ఈ రోజు నుండి ఫినెహాసు నాకు నిత్యమైన యాజకుడు అని చెప్పి ప్రభు వాగ్దానం చేశాడు. ఇతనికి యాజకత్వం ఎలా వచ్చింది? ఇతను దేవుని రోషం కలిగి ఉన్నాడు. ఈరోజు సేవకులారా, దేవుడు వారవలేని దాన్ని మీరు ఓర్చుకుంటారు. ఎందుకో తెలుసా? మీకు అది సరదాగా ఉంది. దేవుడు ఒక దాన్ని వారవలేదు. ఏంటి చెప్పండి? ఆయన ఒక దేవాలయంకి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో వ్యాపారం జరుగుతుంది. ఆ వ్యాపారాన్ని చూసిన ప్రభు తట్టుకోలేక ఒక కొరడా చేసుకుని లోపలకు వచ్చి వ్యాపారపు బలలన్నీ పడగొట్టి వ్యాపారం చేస్తున్నటువంటి పావురములను రోకలను చల్లివేసి మొత్తం దేవాలయంలోంచి ఎడ్లను పశువులను బయటకు తోలివేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇది నా దేవుని మందిరము అని చెప్పి అతను ఖండితంగా మాట్లాడిన యేసుక్రీస్తుని మీరు జ్ఞాపకం చేసుకోలేరు. మీరు అలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళతో కలిసి ఏకీభవించి వ్యాపారం చేస్తున్న సేవకులతో ఫెలోషిప్లు పెట్టుకుని వాళ్ళతో సహవాసాలు పెట్టుకుని మీరు కూడా ఏమని చెప్తారంటే, మేము కూడా సేవకులం అంటున్నారా? అయితే మీరు దేవుడు ఓర్వలేని దాన్ని మీరు ఓర్చుకుంటున్నారు కాబట్టి మీరు ఎప్పటికీ యాజకులు కాలేరు, దేవుని మందిరం పైన అధికారులు కాలేరు. మీరు దేవుని మందిరంపై అధికారిగా నియమించబడాలంటే ఇటువంటి రోషము నీకు ఉండాలి. జరుగుతున్న వ్యాపారాన్ని ఖండించాలి, జరుగుతున్న మోసాలను ఖండించాలి. కానీ వాళ్ళతో కలిసిపోయి మీరు కూడా పనిచేస్తున్నట్లయితే ఏం జరుగుతుందో ప్రపంచంలో ఆలోచించాలి. కాబట్టి ఫినెహాసు మోసే చేయలేని పని చేశాడు. మోసే కన్నుల ముందరే ఇద్దరు జత కలిసి వెళ్ళి వ్యభిచరిస్తుంటే చూస్తున్నాడు తప్ప వారికంటే ఉరి తీస్తానంటాడు, తాడేస్తానంటాడు తప్ప వాళ్ళు చంపేది లేదు. కానీ ఫినెహాసు అలా కాదు.
వెంటనే ఈటి తీసుకుని ఒక పోటే ఇద్దరికి పొడిచేటట్లు పొడిచాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని కూడా సరిగ్గా పొడవగలిగేటటువంటి వారు ఎవరైతే ఉంటారో, పొడిచేవారంటే మరి పాస్టర్లు అయిన తర్వాతే కాదండి వాక్యం చెప్తారు అంటారు మీరు. పాస్టర్లు అయిన తర్వాత వాక్యం చెప్తే కాదు, పాస్టర్ అవడానికే వాక్యం చెప్పాలి. ఎక్కడ చూడండి, వారికి ఉన్న ఆత్మీయ స్థితిని బట్టి వారిని పిలిచేవాడు దేవుడు. పౌలున్నాడు, అతను సౌలుగా ఉన్నప్పుడు దేవుని సంఘంలో జాయిన్ అయ్యాడు. దేవుని సంఘంలో పరిచర్య చేస్తుండగా అతనుకున్న యథార్థతను బట్టి సౌలును బర్నబాను నేను ఏర్పరచుకున్న పని కొరకు పంపండి అన్నాడు దేవుడు. అంటే విశ్వాసిగా ఉన్నప్పుడే ఒకవేళ నీ హృదయంలో కనుక ఒక ఆశ ఉంటే గనుక, ఆశ ఏంటిది? నేను ప్రభు సేవ చేయాలి, ప్రభు యొక్క మందిరం పైన అధికారిగా ఉండాలి అనే ఆశ ప్రభు కృపను బట్టి నీ హృదయంలోకి వస్తే గనుక నీకు ఒక చిన్న సలహా చెప్తున్నాను. నీవు చిన్నప్పటి నుండే, అంటే విశ్వాసిగా ఉన్నప్పటి నుండే వాక్యంపై రోషం కలిగి ఉండు. ఎవరన్నా వాక్యవిరుద్ధమైన పని చేస్తే ఖండించటం, వాక్యవిరుద్ధమైన కార్యాలు చేస్తుంటే హెచ్చరిక చేయటం అనేది కనుక నీకు విశ్వాసిగా ఉన్నప్పటి నుంచి కనుక ఉందనుకో, ఒకరోజు అదే నీకు ఒక అధికారిగా నియమించే కృప దొరుకుతుంది. అదే ప్రభువు చూసేది, అదే ప్రభు అనేది కూడా యెహోషువతో ఏమంటున్నాడు? నీవు నా మార్గములలో గనుక నడుచుకున్నట్లయితే, నేను నీకు అప్పగించినటువంటి దాన్ని యథార్థంగా కాపాడినట్లయితే నేను నా మందిరం పైన అధికారిగా నియమిస్తానన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట. విశ్వాసగా ఉన్నప్పుడే నీ లక్షణాలు చూపించాలి, నువ్వు మంచి మంట కలిగి జీవించాలి. సేవ చేయాలనుకున్నవాడు ఎప్పుడు కూడా రోషం కలిగి ఉండాలి. అదే ఫినెహాసు చేసింది. నేను వారవలేని దాన్ని తాను వారవలేదు గనుక ఇతనికి నిత్యయాజకత్వాన్ని అప్పగించమన్నాడు దేవుడు. ఇలాంటి మనసు మీకుందా? నువ్వు ఒక విశ్వాసమే ఈ మాటలు వింటుంటే నీవు ఇప్పటి నుంచే సరైనటువంటి వాక్యం నేర్చుకో. మంచిగా ఆసక్తి, ఒకవేళ ప్రభు సేవ చేయాలనే ఆశ చాలా మంచిది. ఆ ఆశ నీకు వస్తే గనుక మంచి పునాది వేసుకో, మంచి సేవకుని వెతుక్కో, ఎక్కడ మంచి వాక్యం ఉందో చూడు. అతని దగ్గర డబ్బు ఉందా లేదా, బంగళా ఉందా, కారు ఉందా చూడొద్దు. కానీ అతని దగ్గర ఆత్మీయత ఉంటే గనుక అతన్ని విడిచిపెట్టకు. అతనితో ఉండి ఆ వాక్యాన్ని బాగా నేర్చుకుని యథార్థంగా మీరు ఖండించటం కనుక మొదలు పెడితే ఒకరోజు ప్రభువే నిన్ను స్వయంగా పిలిచి నిత్యయాజకత్వాన్ని అప్పగిస్తాడని పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మేము చెప్తున్నాం. దేవుని సేవ చేశామంటే ఒక్కరోజు చేసినా పర్వాలేదు, స్తెఫను వలె చేయాలి, స్తెఫను వలె ప్రసంగించాలి, అధికారంతో బోధించాలి. అందుకే యేసుప్రభువారి బోధకు ప్రజలు ఆశ్చర్యపడేవారు. ఎందుకో తెలుసా? ఆయన బోధిస్తుంటే అధికారంతో బోధించేవాడు. శాస్త్రుల వలె కాకుండా, పరిసయ్యుల వలె కాకుండా అధికారంతో బోధించటం వల్ల ఆయన బోధకు ఆశ్చర్యపడేవారు. ఈరోజు నీవు ఇలాంటి కృప పొందుకోవాలి. ఈ పాట వింటున్న నా ప్రియుడ సహోదరి సహోదరులారా, మీరంతా కూడా నిత్య యాజకత్వాన్ని సంపాదించుకోవాలి. మందిరం పైన అధికారులుగా నియమించబడాలని మా ఆసక్తి. మీరు ఆయన సన్నిధిలో నిలబడాలి. ఇది మీకు భాగ్యం. ఈ కృప మీకు దొరకాలంటే ఇప్పుడే నిజమైన వాక్యాన్ని నేర్చుకోండి. నిజమైనటువంటి వాక్యం నేర్పించే వారితో సహవాసం చేసి మీరు కనుక రోషం కలిగి ఉంటే ఒకరోజు డైరెక్ట్గా ప్రభు పిలిచి మిమ్మల్ని వాడుకుంటాడు. కాబట్టి యాజకులు అవ్వాలంటే రెండో విషయం చెప్పాను. అదేంటంటే వాక్యమును సరిగా దుయ్యాలి, వాక్యమును సరిగా పొడవాలి. బోధించేటప్పుడు పొడిచేటట్లు మామూలుగా పొడవకూడదు. మోయాబు రాండ్రికి దూరిపోవాలి, ఇజ్రాయేల్కి దూరిపోవాలి. అంటే రెండు పక్కల కూడా నరకగలిగే దమ్మున్న సేవకుడే దేవుడికి ఉపయోగపడుతున్నాడు. ఒక పక్కనే పట్టుకుని తీయని మాటలు బోధించేవాళ్ళు కాదు కానీ, జోకులు వేసేవాళ్ళు, ఉపమానాలు చెప్పేవాళ్ళు కాదు కానీ, వాక్యము నేరుగా దూసేవాళ్ళు కావాలి. అలా పేతురు మొట్టమొదటి ప్రసంగంతో దూశాడు. అది పొడుచుకున్న వాళ్ళందరూ బాప్తిసంగా వచ్చారు. కాబట్టి వాక్యం పొడిచేటట్లు బోధించేవాడిని ఎప్పుడో ఒకరోజు దేవుడు అధికారిగా నియమిస్తాడు, వాడుకుంటాడు. సచ్చు మాటలు చెప్పేవాళ్ళ సంగతి మేము చెప్పలేం కానీ వాక్యమును ఖండించి గద్దించి హెచ్చరిక చేసే సేవకులను దేవుడు ఏదో ఒక రోజు లేపుకుంటాడు సమాజం కొరకు. కాబట్టి ఈ పాట వింటున్న మీరందరూ కూడా వాక్యాన్ని అర్థం చేసుకుని ప్రభుకై నిలబడండి. మరి ఈ మాటల ద్వారా మీరు అర్థం చేసుకుని జెకర్యా 3వ అధ్యాయంలో ఉన్న ఈ మాటలు అర్థం చేసుకుని కొనసాగాలని ఆశిస్తున్నాము. ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దేవుడు బలపరచాలి. నిత్య యాజకత్వం సంపాదించుకుని మీరు దేవుని మందిరంపై అధికారిగా నియమించబడాలని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ఆశిస్తున్నాను. దైవ కృప మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడుగుండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. తప్పకుండా మా కొరకు ప్రార్థించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.